నా పేరు డాక్టర్ కె నవీనారాణి.
చెప్పండి.
నేను ఇక్కడ తెలుగు లెక్చరర్గా ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చాను. ఏబీవీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుండి ఇక్కడికి మేడం, ప్రిన్సిపల్ మేడం నన్ను పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కోర్సులు ముఖ్యంగా బీఏ, బీకామ్ మరియు B S C life sciences and physical sciences ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు వరకు అడ్మిషన్స్ అయ్యాయి. మరిన్ని అడ్మిషన్స్ కోసం మా ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఎన్ని సీట్లు ఉన్నాయి మేడం ఇక్కడ అన్ని కోర్సులలో కలిపి?
అన్నిట్లలో కూడా సిక్స్టీ సిక్స్టీ ఉన్నాయి అన్నిట్లలో. కాబట్టి ప్రజెంట్ ఒక బీకామ్లో మాత్రమే ట్వంటీ ఫోర్ సీట్స్ వచ్చాయి. మిగతా ఈ బీఏలో ఒక నైన్, తర్వాత ఫిజికల్ అండ్ బయాలజీ దాంట్లో కూడా ఒక్కొక్కటి వచ్చేది. కాబట్టి మిగతా వాటి కోసం ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు ఫ్యాకల్టీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్ ఉన్నారా మేడం, నాన్ టీచింగ్ స్టాఫ్ ఇట్లా?
ఫ్యాకల్టీ అంటే మొన్ననే ఒక టెన్ పోస్టులు మరి గెస్ట్ ఫ్యాకల్టీ మనకు శాంక్షన్ అయ్యారు. తర్వాత ప్రిన్సిపల్ మేడం అయితే రామన్నపేట ప్రిన్సిపల్ గారే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ కూడా ప్రిన్సిపల్. కేవలం నేను మేడం సలహా మేరకు ఇక్కడికి, ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అంతవరకు ఈ కాలేజ్ కొంచెం అభివృద్ధి చెందే వరకు ఉండి కొంచెం నేను క్లాసెస్ కూడా తీసుకుంటున్నానండి.
అంటే ఇక్కడ పిల్లల క్లాస్ ఎట్లా చెప్తున్నారు మీరు?
తెలుగు క్లా నాది సబ్జెక్ట్ తెలుగు కాబట్టి నేను తెలుగు క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. గత సోమవారం నుంచి నేను వస్తున్నాను, ఫోర్టీన్త్ నుండి. ఇంకా ఫర్దర్గా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ ఫోర్త్ ఫేజ్ అయిపోయే వరకు కూడా నేను ఇక్కడ ఉండటానికి ఆస్కారం ఉంది.
మీ కాలేజీలో సీట్లు పెరగడం కోసం, అంటే స్ట్రెంత్ పెరగడం కోసం మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
స్ట్రెంత్ పెరగడం కోసం ప్రతిరోజు రాగానే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కన్సల్ట్ చేయడము, ఎవరన్నా పిల్లలు ఉన్నారా అని జూనియర్ కాలేజ్ వాళ్ళని అడగడము, తర్వాత నియర్ బై ఉన్నటువంటి కాలేజెస్ ప్రిన్సిపల్స్కి కాల్ చేయడము, ఎవరైనా ఒక పిల్లవాడు వస్తే వారి దగ్గర నుండి ఇంకా నలుగురు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే రమ్మని తీసుకురమ్మని చెప్పడము, ఇంతవరకు చేశాను. ఇప్పటివరకు ఒక ఇరవై ఐదు, నేను వచ్చిన కాడ నుండి ఇప్పటివరకు ఒక ఇరవై ఐదు మంది పిల్లల ఫోన్ నెంబర్స్ నేను గ్యాదర్ చేయగలిగాను. ఇంకా చూడాలి ఇక మరి మరి ముందు ముందు.
అడ్మిషన్కి ఇంకా ఛాన్స్ ఉందా అన్నమాట ఎట్లా?
అడ్మిషన్స్కి ఛాన్సెస్ ఉందండి. మరొక ఫోర్త్ ఫేజ్ అన్నది పడనుంది. ఆ ఫోర్త్ ఫేజ్ కోసం ఇప్పుడు ఎంసెట్ వాళ్ళది అయిపోయిన తర్వాత వాళ్ళ అడ్మిషన్స్ అయిపోయాక కానీ మనకు పిల్లలు రావడానికి ఆస్కారం లేదు. అప్పుడు కానీ ఫోర్త్ ఫేజ్ అనౌన్స్ చేస్తారు, అప్పుడు మనకు రావడానికి ఆస్కారం ఉంది.
అంటే ఇలా చదివే పిల్లలకు
నూట యాభై వరకు పిల్లల్ని ఇక్కడ ఈ కాలేజీలో చేర్చాలని మా ధ్యేయం అండి.
టార్గెట్ అంటే ఇక్కడ కాలేజ్ చదివే
కాబట్టి ఆ టార్గెట్ రీచ్ కావాలని మేము కృషి చేస్తూ ఉన్నాము.
అంటే ఇక్కడ కాలేజ్ పిల్లలకు స్కాలర్షిప్ లాంటివి వస్తాయా అట్లా?
అన్నీ వస్తాయండి, స్కాలర్షిప్స్ వస్తాయి, తర్వాత బస్ పాస్ ఉంటుంది, hostel bonafides and hostel forms కూడా సైన్ చేసి ఇస్తాము. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. కొత్త కాలేజ్ కాబట్టి ముందు ముందు ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఇవన్నీ కూడా రావడానికి ఆస్కారం ఉంది. టీఎస్కేసీ ఇవన్నీ కూడా ముందు ముందు రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ముందు ముందు ఒక పెద్ద కాలేజీగా ఇది అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను.
ఓకే.
నేను Anagani Srinivas, Assistant Professor of Chemistry.
Janagama ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఈ కాలేజీలో కూడా రావడం జరిగింది. అయితే ఈ ఈ సంవత్సరమే ఈ కళాశాల స్థాపించబడింది కాబట్టి అడ్మిషన్లు పెంచాల్సినటువంటి బాధ్యత మా మీదనే ఉంది. మా కా- ఈ కాలేజీ ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్ మా కాలేజీ ఎఫ్ఎస్సి ప్రిన్సిపలే కాబట్టి మా వంతు బాధ్యతగా ఉంది. మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. అయితే అడ్మిషన్స్ పెంచడానికి ఈ కళాశాల జ గన్పూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జూనియర్ కాలేజెస్ని సంప్రదించడం జరుగుతుంది. ఆ పిల్లలు ఏ ఏ ఊర్లో ఉన్నారో గ్రామ గ్రామాన వెళ్ళి ఆ గ్రామ గ్రామాన వెళ్ళి ఆ పిల్లలను కలిసి ఈ కాలేజీ గురించి వివరించి ఈ ఈ సంవత్స ఈ కాలేజీలో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్ అయినటువంటి కాలేజీలో ఏ ఏ కోర్సులు ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి అనేటువంటి మొత్తం విషయాలను కూడా పిల్లలతోటి చర్చించడం జరుగుతుంది. పిల్లలను ఎక్కువగా కూడా ఈ కాలేజీకి తీసుకొచ్చి ఈ కాలేజీని అభివృద్ధి చేయడానికి మా వంతు కృషిగా మేము చేస్తాము. మీడియా మిత్రులందరికీ కూడా కోరేది ఏంటంటే అందరూ కూడా దీన్ని మౌత్ క్యాన్వాసింగ్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇది ఎక్కువగా ప్రాచుర్యం తీసుకుపోవాలనేటువంటిది మా ఉద్దేశం. బ్రోచర్ను ఈ రోజే రిలీజ్ చేశామండి. ఇప్పుడు ఫోర్త్ ఫేజ్, త్వరలో ఫోర్త్ ఫేజ్ స్పెషల్ ఫేజ్ రాబోతుంది. దానిలో భాగంగా మేము సిద్ధాస్తులమై సిద్ధమయ్యి ఈ బ్రోచర్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ బ్రోచర్ను కూడా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులందరికీ కూడా పంపించి వాళ్ళని కలిసి ఈ కాలేజీ గురించి చెప్పి అడ్మిషన్ తీసుకోవడానికి ప్రోత్సాహంగా ప్రోత్సహిస్తామన్నమాట.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి. ఓకే. ఉండండి.
మరి అన్నిసార్లు చెప్తావు తెలియదు. ఫోటో ఆగు.
రచించిన వారు నన్నయ్య. నన్నయ్య క్రీస్తు శకం పదహారవ శతాబ్దికి చెందినటువంటి వాడు. ఈయన రాజరాజ నరేంద్రుని మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి పూనుకున్నటువంటి.
Here the first one is the classification of personal account. Personal account. And second one.